Welcome to Oho talkies. April ఇరవై రెండవ తారీఖున మరి శ్రీ కాశ్మీర్ మరి పహల్గామ్ సమీపంలో గల బైసరన్ లోయలో మరి ఉగ్రవాదులు దాడికి పాల్పడడం, దానిలో ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. మరి అదే రీతిలో మరి భారత ప్రభుత్వం, భారత సైన్యం స్పందించి పాక్ పాక్ సరిహద్దులో గల మరి కొన్ని టెర్రరిస్టులకు సంబంధించిన పోస్టులను కూడా ధ్వంసం చేయడం జరిగింది. కొంతమంది ఉగ్రవాదులను కూడా హతం చేసింది. అంటే మొత్తానికి అంటే ఏదైతే పాకిస్తాన్ ఉందో పాకిస్తాన్ తన బుద్ధిని అయితే మార్చుకోవడం లేదు. మరి పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు కూడా పాకిస్తాన్ తన వైఖరిలో ఎలాంటి మార్పు లేకుండా వ్యవహరిస్తుంది. మరి ఉగ్రవాదులకు కేంద్రంగా మరి పాకిస్తాన్ నేడు మారింది. మరి యావత్ ప్రపంచం కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. మరి ఈ నేపథ్యంలో మరి పాకిస్తాన్ భారత్ మధ్య అయితే ఇప్పటికైతే ఇంకా యుద్ధం జరుగుతూనే ఉంది. మరి ఇరు దేశాల డీజీఎంఓలు మరి హాట్లైన్లో మరి చర్చించుకున్నప్పటికీ మరి పాక్ నిన్న మళ్ళీ మరి ఏదైతే సీజ్ ఫైర్ ఉల్లంఘించింది, ఏదైతే పాల్ కాల్పుల విరమణ ఏదైతే ఉందో ఉల్లంఘించి మళ్ళీ నిన్న కాల్పులకు తెగబడింది పాకిస్తాన్. మరి ఈ నేపథ్యంలో మరి భారతీయుల మనోభావాలు కూడా చాలా వరకు దెబ్బతిన్నాయి. భారతీయులు కూడా ఆగ్రహంతో ఉన్నారు. మరి ఒకవైపు మరి దేశంలో మరి ఒక రకమైన ఈ చర్చ నడుస్తూ ఉంది. ఇక కొంతమంది కొన్ని సంఘాలు అంటే బీజేపీ కావచ్చు, జనజాగరణ సంఘం అని చెప్పేసి వాళ్ళు మరి పాకిస్తాన్ నగరం అంటే పాకిస్తాన్ దేశంలో మరి కరాచీ నగరం ఉంది. మరి ఆ కరాచీ నగరం పేరు మరి మోయిన్ Mojamjahi Market లో Karachi Bakery ఉంది. మరి ఆ కరాచీ బేకరీకి ఆ ఏదైతే బేకరీ పేరు కరాచీ ఏదైతే ఉందో అది భారతదేశంలో వినపడకూడదు అని చెప్పేసి అయితే మరి కొంతమంది వాదిస్తూ ఉన్నారు. మరి బీజేఎంవై బీజేవైఎం వైఎం నాయకులు మరి ఇటీవల దాడికి కూడా పాల్పడ్డారని వార్తలు వస్తున్నాయి. అదే జనజాగరణ సంఘ్ అనే మరో సంస్థ కూడా మరి Karachi Bakery అంటే ఈ శంషాబాద్లోని కరాచీ బేకరీపై దాడి చేశారని వాళ్ళు అక్కడ నిరసన కూడా తెలియజేశారని వార్తలు కూడా వింటున్నాం మనం. దీనిపైన సీతక్క కూడా స్పందించింది. బీజేపీ వాళ్ళు మరి ఇలా చేయడం దారుణమని, బీజేపీ ఎప్పుడు ఇలానే చేస్తుందని చెప్పేసి కూడా ఆమె మాట్లాడడం, అదేవిధంగా బీజేపీ నాయకులు నాయకులు కూడా దీనిపైన స్పందించడం జరిగింది.
మా దాడి చేసిన వాళ్ళు బీజేపీ కార్యకర్తల నాయకులు కాదని చెప్పేసి కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇక ముఖ్య విషయం ఏంటంటే మరి కరాచీ ఏదైతే బేకరీ ఉందో మరి దాని మా కరాచీ ఆ బేకరీకి కరాచీ అని పేరు ఎలా వచ్చింది, దాని పూర్వాపరాలు ఏంటి, అసలు దాని పుట్టు పూర్వోత్తరాల పుట్టు పూర్వోత్తరాలు ఏంటి అని ఒకసారి మనం తెలుసుకున్నట్టయితే మరి పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో భారతదేశం పాకిస్తాన్ రెండు విడిపోవడం జరిగింది. ఆ విడిపోయిన సమయంలో మరి సింధు ప్రాంతం ఏదైతే ఉందో సింధు ప్రాంతం మరి పాక్ పాకిస్తాన్లో కలిసిపోయింది ఆ ప్రాంతం. మరి ఆ సమయంలో ఆ ప్రాంతంలో ఉన్న హిందువులు హిందూ సం హిందువులు చాలామంది కూడా భారతదేశానికి తరలి రావడం జరిగింది. మరి అదే సమయంలో మరి కరాచీలో ఉంటున్న మన ఖాన్ చంద్ రామ్నాని అనే ఒక వ్యక్తి, ఒక బిజినెస్ మ్యాన్ ఆయనే ఖాన్ చంద్ రామ్నాని. మరి ఇతడే పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరంలో మరి Hyderabad కు చేరుకొని, అంటే సింధు ప్రాంతం నుంచి Hyderabad కు చేరుకొని మరి మోజాంజాయ్ మార్కెట్లో పంతొమ్మిది వందల యాభై మూడులో బేకరీని స్థాపించడం జరిగింది. మరి దానికి కరాచీ అనే నామకరణం కూడా చేయడం జరిగింది. మరి కరాచీ అనే పేరు అతను ఎందుకు పెట్టాడంటే మనం తెలుసుకున్నట్లయితే మరి ఆయన మరి కరాచీ మరి సింధు ప్లేస్లో కరాచీలో ఉన్నప్పుడు అక్కడ కూడా ఆయన బేకరీ వ్యాపారాన్ని చేసేవాడట. కొన్ని ఆహార పదార్థాలను కూడా తయారు చేసి దానిలో అమ్మేవాడట. అయితే వారి యొక్క మరి అక్కడ వాళ్ళు పుట్టి పెరిగి అక్కడ వ్యాపారం చేశారు కాబట్టి అక్కడ వారి జ్ఞాపకాలకు గుర్తుగా మరి మోజాంజాయ్ మార్కెట్లో ఏర్పడేసిన వాళ్ళ బేకరీకి కరాచీ అనే నామకరణం చేయడం జరిగిందని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి వీళ్ళు మొత్తం Hyderabad వ్యాప్తంగా ఇరవై నాలుగు బ్రాంచీలు అంటే లేఅవుట్లు వీళ్ళు ఇప్పటి వరకు నెలకొల్పారు నెలకొల్పారు. వీళ్ళ యొక్క వ్యాపారం కూడా చాలా అద్భుతంగా సాగుతోంది. అదేవిధంగా ఢిల్లీ, చెన్నై, కర్ణాటక, బెంగళూరు అక్కడ ఆ ప్రాంతాలలో కూడా మరి కరాచీ బేకరీల ఏవైతే వ్యాపార విస్తరణ కూడా జరిగింది. ఈ ఈ ఏవైతే Karachi Bakery ఉందో కరాచీ బేకరీలో వీళ్ళు అమ్మే ఏవైతే ఉస్మాన్ బిస్కెట్ ఉస్మానియా బిస్కెట్లు కావచ్చు, వివిధ కేకులు కావచ్చు, రకరకాల బిస్కెట్లు, తర్వాత చాక్లెట్స్ కావచ్చు, అనేక రకాలైన తినుబండారాలు మరి ఈ యొక్క కరాచీ బేకరీలో లభ్యమవుతాయి. Hyderabad నగరానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మరి కరాచీ బేకరీకి వెళ్ళి అక్కడ బిస్కెట్లు కావచ్చు, కేకులు కావచ్చు అవన్నీ ఆస్వాదిస్తూ ఉంటారు. మరి Karachi Bakery నుండి కూడా మరి విదేశాలకు కూడా, ఆస్ట్రేలియాకు కావచ్చు, వివిధ అమెరికా ఇతరత్ర దేశాలకు కూడా వీళ్ళు మరి వీరి యొక్క ఏవైతే ఆహార పదార్థాలు ఉంటాయో బే ఈ బిస్కెట్లు కావచ్చు, ఇతరత్ర అవి కూడా వీళ్ళు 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 పంపిస్తూ ఉంటారు ఆ పార్సిల్స్ ద్వారా, విమాన సర్వీస్ ద్వారా. ఇట్లా మొత్తానికైతే Karachi Bakery అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా కూడా Karachi Bakery అనేది చాలా ఫేమస్ అయిపోయింది. ఇతర దేశాల్లోకి కూడా మరి వీరి యొక్క ఏవైతే తినుబండారాలు ఉన్నాయో చాలా ఫేమస్ కావడం జరిగింది. మరి విదేశీ పర్యాటకులు Hyderabad సందర్శించినప్పుడు కూడా మరి కరాచీ బేకరీకి వచ్చి వీళ్ళు ఇక్కడ బిస్కెట్లు కావచ్చు, కేకులు కావచ్చు, వివిధ అంటే అక్కడ దొరికే ఏవైతే ఫుడ్ ఐటమ్స్ ఉంటాయో అవి చాలా తినడం, వాటిని ఆస్వాదించడం జరుగుతుంది. మొత్తానికైతే మరి Hyderabad లో పాకిస్తాన్కి సంబంధించిన పేరు ఉండొద్దని చెప్పేసి అయితే పెద్ద గొడవ జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ వాళ్ళు ఆ నిర్వహించే వాళ్ళు కూడా ఏమంటున్నారంటే, మేము మాకు వారసత్వంగా పేరు వచ్చింది, ఒకవేళ ఆ పేరు మేము తీసేస్తే గనక మా బిజినెస్ స్టాండర్డ్ అనేది దెబ్బతింటుంది, మా వ్యాపార వారసత్వం దెబ్బతింటుంది, మా వ్యాపారం పూర్తిగా దెబ్బతింటుంది అని చెప్పేసి మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డిని కూడా వీళ్ళు కోరడం జరిగింది. మరి ప్రభుత్వం కూడా వీరికి అండగా కూడా నిలిచింది. వీళ్ళు నిర్వహించే వాళ్ళు కూడా మరి వీళ్ళు హిందువులే కాబట్టి మరి Karachi Bakery పేరు విషయంలో ఏదైతే మరి వివాదం జరుగుతూ ఉందో మరి దీన్ని మరి వివిధ రాజకీయ పార్టీలు కావచ్చు, వివిధ సంఘాలు కావచ్చు, కొంత న్యూట్రల్గా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాళ్ళు వ్యాపారులు కాబట్టి వాళ్ళ పేరును తొలగిస్తే వ్యాపారానికి ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి దీనిపైన ప్రభుత్వం కూడా మరి స్పందించింది. సీతక్క లాంటి వాళ్ళు కూడా స్పందించడం జరిగింది. వ్యాపారులను ఇబ్బంది పెట్టొద్దని చెప్పి కూడా తెలపడం జరిగింది.